బయట ఒక ఏరు ప్రవహిస్తోంది నేను వెళ్ళి ఏట్లో నీరుంది నేను ఒక చెంబుతో తీసి చేత్తో పట్టుకున్నాను ఇప్పుడు ఏట్లో నీరు ఎక్కడ ఉంది చెంబులో ఉంది చెంబులో నీరున్నా ఇలా నీరు చూపించి అయ్యా ఇవి ఎక్కడి నీరు అంటే ఏట్లో నీరు అండి అంటాను ఇప్పుడు ఆ నీరు కొంత దూరం వెళ్ళాక దాహం వేసింది తాగేశాను ఇంకొక పావు గంట అయింది ఇప్పుడు ఆ నీరేది నేనైపోయాను ఆ నీరు నేనైపోవాలి అవలేదనుకోండి ఏదో దోషం వచ్చింది అనమాట తేడా వచ్చేసింది నీరు నేనవలేదు తాగిన నీరు నీరుగా బయటికి వెళ్ళిపోతోంది వాంతి అయిపోతోంది లేకపోతే కింద నుంచి వెళ్ళిపోతోంది అతిసారం వచ్చిందనమాట ప్రమాదం నేను తిన్నది నేనైపోవాలి నేను మధ్యాహ్నం భోజనం చేశాననుకోండి సాయంకాలం అయ్యేటప్పటిక అన్నం జీర్ణం అయిపోయి అన్నం నేనైపోవాలి తిన్న అన్నం తిన్నట్టే కడుపులో ఉండిపోయి రాత్రి ఎనిమిది గంటలకి కడుపులో తిప్పి తిన్నది బయటకు వచ్చింది అనుకోండి పోయింది ఆరోగ్యం నేను తిన్నది నేనవలేదు నేను పీల్చిన గాలి నేనైపోవాలి నేను చదివిన పుస్తకం నేనైపోవాలి ఆఖరికి నేను శివుడైపోవాలి అలా అవలేదనుకోండి ఆ జన్మలో తేడా మళ్ళీ ఆ తేడా ఎవరు కనపెట్టాలి శివుడే కనపెట్టాలి అదెవరు వైద్యుడు ప్రథమో దైవ్యో భిషకో ఉత్తరాధ్యాయంలో చెప్తున్నాం కాదు మొట్టమొదటి వైద్యుడుగా లోకల్లో వచ్చేవాడు ఎవరంటే పరమశివుడే వస్తాడు అందుకే ఎవరు వైద్యుడు అంటే శివుడే వైద్యుడు వైద్యో నారాయణో హరిహి శివకేశవుల మధ్య భేదం ఉండదు నారాయణుడే వైద్యుడు అందుకే యజుర్వేదం అంతటి రుద్రాధ్యాయంలో ప్రథమో దైవ్యోభిషగు అహీశ్చ భయం అంటూ మనం అభిషేకం చేస్తున్నాం కదా కాబట్టి శంభో సమస్త సుఖములకు ఆయనే కారణం అన్ని సుఖాలు అనుభవించి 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 అన్ని సుఖాలు అన్న మాటకు అర్థం ఏమిటో తెలిసా నేను చెప్తున్నది వేదం అంగీకరించినటువంటి సుఖాలు అని అంతేగాని కనబడ్డ సుఖాలన్నీ అనుభవించమని కాదు నా ఉద్దేశ్యం వేదము ఏది అనుభవించవచ్చని చెప్పిందో ఆ సుఖములన్నీ అనుభవించాక ఇంకొక సుఖం రావాలి ఆఖరణ అది రాకపోతే ప్రమాదం ఏమిటా సుఖం వైరాగ్య సుఖం రావాలి అవన్నీ సుఖాలండి ఎన్ని మాటలు ఇవన్నీ అనుభవించాను ఏమండే అయ్యో చక్ర పొంగలి మనవల్ తినేశారండి మీకు లేదు అనుకోండి భార్య వచ్చి ఇన్ని మాటలు తిన్నాను ఈ చక్ర పొంగలి ఇన్ని వేల మాటలు తిన్నాను పిల్లలు తిన్నారుగా నాకు సంతోషం ఇప్పుడు ఇది లేదన్న భావన లేదు తాను అనుభవించి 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 ఆ సుఖములొక సుఖములా అని నిర్లిప్త భావనలో ఉంటాడు ఆ నిర్లిప్త భావనలో ఉండగా కష్టం రానివ్వండి శివానుగ్రహం సుఖం రానివ్వండి శివానుగ్రహం ఎలా ఉండనివ్వండి తాను పొంగడు తాను పొంగడు అలా ఉండగలిగితే వైరాగ్యం పొందాడు అని గుర్తు గాలి చూడండి అలా వెళ్ళిపోతూ ఉంటుంది ఇప్పుడు నా మెడలో ఈ మల్లెలమాల జాజులమాల వేశారు ఆ గాలి ఇలా వచ్చినప్పుడు దీనికి తగిలి నా నాసాపుటముల దగ్గరికి వస్తే నాకు మంచి సువాసన వస్తోంది నాకు అప్పుడు సంతోషంగా ఉంటుంది ఇదే గాలి అలా బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడో కుక్క కళేబరం మీదకి వెళ్ళింది అనుకోండి బా దుర్గంధం అని ముక్కు మూసుకుంటాం గాలి కుక్క కుక్కడేవరం నుంచి వెడుతున్నానని బెంగపెట్టుకోదు మల్లెపూల పందిరి నుంచి వెడుతున్నానని పొంగిపోదు రెండిటి నుంచి సమానంగా వెళ్ళిపోతుంది ముక్కు మూసుకుని దుర్గంధం అన్నప్పుడు బాధపడదు మల్లెపూల గాలిని బాగా పీల్చినప్పుడు సంతోషం పడదు ఏది వచ్చినా ఏది పోయినా తాను పొంగకుండా పొంగకుండా ఒకేలా ఉండగలిగినటువంటి లక్షణము సుఖములలోకెల్లా గొప్పదైన వైరాగ్య సుఖము ఆ సుఖమును ఎవరిస్తారంటే శంభుహు ఆయనే ఇవ్వాలి మల్లికార్జును చిట్ట చివరికి ఆ వైరాగ్య సుఖము వలన మోక్ష సుఖము కలగాలి ఆ మోక్షం ఎవరిస్తాడు పశువు యొక్క పాశములు కోసేసి పశువుని పశుపతిలో కలిపేసుకుంటాడు అది ఇచ్చి మోక్షం ఇవ్వగలిగిన వాడు ఎవరు విడుదల ఆ మోక్ష వాడు కూడా ఆయని అంటే లోకంలో ఇక్కడ నాకు లడ్డూ తినాలని ఒక కోరిక ఉందనుకోండి అయ్యో కోటేశ్వర మీకు లడ్డూ తినాలనుందా రేపు ఉదయం తొమ్మిది అయ్యేటప్పటికీ మీకు నేను లడ్డూ తెచ్చి సరేనా ఎలాగైనా సరే ఇవాళ రాత్రి మా ఇంట్లో పదకొండు అయినా సరే కూర్చుని బూందీ చేసి రేపు పొద్దున్న పాకం బట్టి వేడిగా లడ్లు చేసి పళ్ళెంలో పెట్టి మీ ఇంటికి పట్టుకొస్తాను నిజంగా నేనేదో లడ్లు తెస్తున్నా అడిగానని అనుకునేరు ఉదాహరణకు చెప్తున్నాను పట్టుకుని వచ్చారు ఇప్పుడు మీరు తెస్తానన్నారని రాత్రి నాకు తెలివచ్చినప్పుడల్లా రేపు ఉదయం తొమ్మిది గంటల లడ్డూలు తెస్తారు లడ్డూలు తెస్తారనుకున్నాను తృప్తి వచ్చిందా రాదు మీరు ఎనిమిదిన్నర నుంచి ఇంకా లడ్డూలు తెస్తారని నేను వీధిలో నించున్నాను పది నిమిషాలు తక్కువ తొమ్మిదికి మీరు పళ్ళెం పట్టుకుని దాని మీద బట్ట వేసి నడిచేస్తూ కనబట్టారు అమ్మయ్యా తెచ్చేస్తున్నారు తెచ్చేస్తున్నారని సంతోషపడిపోయాను మీరు తెచ్చి అక్కడ పెట్టి తినండి అన్నారు నాకు సంతోషం అయిపోతుందా అవలేను నేను తినాలనుకుని ఇలా చెయ్యి పెట్టబోతున్నాను చటుక్కున ఎవరో ముఖ్యమైన వాళ్ళు వచ్చారు అబ్బా అనుకుని వెళ్ళి వాళ్ళతో మాట్లాడారు తృప్తి వచ్చిందా లేదు దాన్ని తీసి చేత్తో పట్టుకున్నాను తృప్తి లేదు వాసన చూశాను తృప్తి లేదు నాలుక మీద పెట్టాను తృప్తి లేదు నవిలి మింగేసేది నేనైపోవాలి అప్పుడు తృప్తి అది వాడెవడో వాడు శంభు ఆ సుఖమన్న భావన కల్పించినవాడు అంటే నీకు ఏది ఇచ్చినా వాడే ఇవ్వాలి అది దాని అర్థం కాబట్టి మోక్ష సుఖము నుండి సాధారణమైనటువంటి సుఖము వరకు నిద్రాకాలిక సుఖము రాత్రి నిద్ర పట్టిందన్నా శివానుగ్రహమే కాబట్టి సమస్త భూతములకు నిద్రాకాలిక శుభమిచ్చి ఇంద్రియముల యొక్క బడలిక తీరుస్తాడు ఆయన రాత్రి వేళ అటువంటి శంకరుడున్నాడే ఆయన కాకపోతే శంభుహు అన్న నామంతో అన్వయం ఎవరికి అవుతుంది అందుకని నీలకంధర శంభుహు ఇప్పుడు ఈ రెండు నామాలు ఎవరికి అన్వయం పరమశివుడికి అన్వయం ఇందాక ఎవరికి అన్వయం మేఘానికి అన్వయం ఇప్పుడు ఎవరికి అన్వయం ఆయనకు అన్వయం కాబట్టి కారుణ్యం మృతవర్షిణం ఆయన ఏం చేస్తాడు మేఘం ఎలా అయితే పరమదయతో సముద్రంలో తాను తాగినటువంటి ఉప్పు నీటిని చల్లటి నీటిగా మార్చి నిరాధారమైనటువంటి ఆకాశ మండలంలో ప్రయాణం చేసి వచ్చి అడిగాడా అడగలేదా అని చూడకుండా కృతజ్ఞత చెప్పాడా చెప్పలేదా అని పట్టించుకోకుండా రాత్రి వేళ తల దగ్గర ఉన్నటువంటి తీయటి నీళ్లనన్నిటినీ కూడా వర్షించేసి ఒక్క చొక్క మిగల్చుకోకుండా తెల్లటి మబ్బు దూది పింజలా ఆకాశంలో తిరిగి వేగంగా వెళ్ళిపోతుందో అలా పరమ దయతో తనను ఎవడు ఏది కోరుకున్నాడో వాడు కోరవలసిన అవసరం లేకుండా ఇచ్చేస్తాడు అది మామూలుగా ఉండదు అది శివతత్వం శివుడిస్తే మామూలుగా ఉండదు అందుకే ఆయనకు ఒక్కడికే ఒక అనితర సాధ్యమైనటువంటి ప్రజ్ఞ ఉంది లోకంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఎవ్వరూ చెయ్యలేనటువంటి పని చేస్తే అది ఎవరు చెయ్యాలి అంటే శివుడే చేస్తాడు తప్ప ఎవరు చెయ్యరు దాన్ని అందుకే శంకరాచార్యుల వారు శివానందలహరిలోనే ఒక అద్భుతమైనటువంటి మాట అంటారు శంకరమంతకట్ కఠినపస్మావర్ధనృత్ పర్యటన సంగర్షణం కర్మేదం మృదులస్ తా విహరణం గౌరీపతేహరణం సదాంగీకురు అంటారు అక్కడ శంభో అని పిలిచారు ఆయన ఈ శ్రీశైల పర్వతం మీద నడుస్తాడ సంధ్యాకాలంలో దిగుతాడు భూమండలం మొత్తం మీద ప్రతిరోజు ప్రదోషవేళలో శంకరుడు యొక్క పాద స్పర్శకి నోచుకునేటటువంటి ఒకే ఒక్క ప్రాంతం ఏది అంటే శ్రీశైల ప్రాంగణం శ్రీశైల ప్రాంతంలో ప్రదోష వేళలో అసలు ఉండడం అనేటటువంటిది అంత గొప్ప విశేషం ఎందుకని అంటే ఇక్కడ దిగుతాడు ఆయన దిగి నడుస్తాడు ఆయన నడుస్తాడు కాబట్టి శ్రీశైల పర్వతం అంతా ఓషధులతో నిండిపోయి ఉంటుంది అని శంకరాచార్యుల వారు యోగతారావళిలో చెప్పారు శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమీనం అంటారు అర్జున వృక్ష రూపంలో అంటే ఆ పక్కనే తెల్ల మధ్య రూపంలో ఉంటాడు అది శివుడు అలాగే మల్లిక తీగ చుట్టుకున్నటువంటి రూపంతో ఉంటాడు అందుకే సంధారజృంభితం శ్రుతిశిరస్థానంతరాధిష్ఠేమ భ్రమరాభిరామ సకృత్సత్వా సోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు ఆ మల్లె తీగ చేత చుట్టుకున్నటువంటి తెల్ల మధ్య చెట్టుందే అది పార్వతీదేవి చేత ఆలింగనం చేసుకోబడినటువంటి పరమశివ స్వరూపం ఆ భ్రమరాంబాదేవి మల్లె తీగగా చుట్టుకుంటున్నాయి శ్రీశైల క్షేత్రంలో ఆ అర్జున వృక్షాలని చాలా బాగా కాపాడుతున్నారు కానీ దాని మొదట్లో తీగ కూడా వేసి పెంచితే అసలు ఆ చెట్టుని మల్లెతీగ అల్లుకుని పువ్వులు పూస్తే వసంత ఋతువులో అసలు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు కొన్నాళ్ల పాటు శ్రీశైలంలో ఉండే చెట్టు మొదట్లో కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు పార్వతీ పరమేశ్వరుల పాదాల దగ్గర కూర్చున్నట్టే శంకర భగవత్పాదులంతటి వారు మల్లెతీగా అల్లుకున్న అర్జున వృక్షము అని వర్ణించారు అటువైపు పెద్ద చెట్టు ఉంది ఇటువైపు పెద్ద చెట్టు ఉంది రెండిటిని చాలా బాగా కాపాడుతున్నారు అది నిస్సందేహం చాలా బాగా రక్షిస్తున్నారు మల్లెతీగా కూడా అక్కడ పెడితే శంకరాచార్యుల వారు చేసినటువంటి దర్శనాన్ని మనం కూడా చేసే అవకాశం ఉంటుంది కాబట్టి శంకరుడు మహానుభావుడు ఆయన దయతో ఇవ్వలేనిదన్నది లేదు ఆయన ఏమి ఇవ్వనివ్వండి లోకంలో ఊహ చెయ్యని రీతిలో ఉంటాయి ఆయన ఒక్కడే అందరినీ చంపేటటువంటి వాణ్ణి ఎడమకాలి పాదంతో తన్ని చంపేశాడు అంతకుడు అంటే అందరి ప్రాణాలు యమధర్మరాజు గారి తీస్తారు యమధర్మరాజు గారి పేరు చెప్తే అందరూ భయపడతారు కానీ మార్కండేయుడు శివలింగాన్ని కౌగలించుకొని నన్ను ఇప్పుడు నువ్వేం చేస్తావు అని అనలేదు ఆయన ఓ మాట అన్నాడు చంద్రశేఖర మమ కింకరిష్యతి వయ్య అన్నాడు నేను పరమశివుణ్ణి పట్టుకుని ఉండగా ఓ యముడా నువ్వేం చేస్తావురా అన్నాడు ఆయనకి కోపం వచ్చింది అంటే నువ్వు శివలింగాన్ని కౌగిలించుకుని ఉంటే నేనేం చేయలేననుకుంటున్నావా అని పాశం వేశాడు మరి శివలింగాన్ని గట్టిగా కౌగలించుకున్నప్పుడు ఆ పాశం శివలింగానికి కూడా పడింది పడేటప్పటికి చూశాడు శంకరుడు నన్ను నమ్ముకుని నన్ను పట్టుకుని నేనుండగా నువ్వు ఏమీ చేయలేవంటూ ఉండగా పాశం వేస్తావా అంతే ఎడంకాలెత్తి తన్నాడు యమధర్మరాజు గారి యొక్క వక్షస్థలం మీద అందరినీ చంపే యముడు మరణించాడు ఆ మరణించినప్పుడు దేవతలందరూ వచ్చి స్తోత్రం చేస్తే మళ్లీ బ్రతికించాడు యమధర్మరాజుడి నా భక్తుల జోలికి వెళ్ళవద్దని చెప్పాడు కాబట్టి అందరినీ చంపేవాణ్ణి చంపినా ఆయనే అందరినీ పుట్టించడానికి కారణమైన వాణ్ణి బూజి చేసినా ఆయనే అందరూ పుట్టడానికి కారణం మన్మధుడి బాణాలు తల్లిదండ్రుల మీద పడితే పుట్టు పుడతాడు అందరినీ పుట్టించడానికి శక్తివంతమైనటువంటి బాణములను ప్రయోగించగలిగినటువంటి మన్మధుణ్ణి తన మూడివి కంటి మంట చేత కాల్చేసినా శంకరుడే కాల్చాలి ఉపమన్యువు కోసం ఏడ్చాడు తల్లి దగ్గరికి వెళ్ళి పాపం ఆవిడ మహాపేదరాలు పిల్లలందరూ ఆవు పాలు తాగుతున్నారు నువ్వు పేదవాడివి నీకు తండ్రి లేడు నీకు పాలు ఎక్కడ విరా అన్నారు తల్లిని వెళ్ళి అడిగాడు అమ్మా నాకు పాలు ఉండవా అమ్మా అని అడిగాడు ఎక్కడి నుంచి తెస్తుంది పిచ్చి తల్లి ఆవిడ పాలు లేవు అని చెప్పలేక బియ్యపు పిండి నీళ్లలో కలిపి ఇచ్చింది తాగరా అని పిల్లవాడు తెలియక నీళ్లు పట్టుకుని పరిగెత్తుకుంటూ మిత్రుల దగ్గరికి వెళ్ళాడు సాటి పిల్లల దగ్గరికి వెళ్ళి ఇదిగో పాలు ఆవు పాలు మా అమ్మ నాకు కూడా ఇచ్చింది అన్నాడు వాళ్ళు వాసన చూసన్నారు ఈ ఆవు పాలు కావు మీ అమ్మ నిన్ను మోసం చేయడానికి వరిపిండి నీళ్లు అన్నారు ఏడుస్తూ వెళ్ళి అమ్మ నాకు ఆవు పాలు లేవా నాకు నాన్నగారు లేరా అన్నాడు ఎవడు చెప్పాడు రా నీకు నాన్నగారు లేరని లోకములకంతటికీ తండ్రి శంకరుడు ఉన్నాడు మీ నాన్న లోకములకంతటికి తండ్రి శంకరుడు ఉన్నాడు మీ నాన్న అంది అయితే ఎలా కనపడతాడు అన్నాడు వెళ్ళి తపస్సు చేయి ఆయన కనపడతాడంది బాలభక్తి వెళ్ళి పరమశివుడి గురించి తపస్సు చేశాడు ఉన్నాడు అని నమ్మి తపస్సు చేశాడు ప్రత్యక్షం అయ్యాడు నీకేం కావాలన్నాడు పిల్లవాడు పాపం ఏం తెలుసు నాకు తాగడానికి ఆవు పాలు కావాలన్నాడు శంకరుడు నవ్వాడు ఆవు పాలు ఇవ్వనా నేను దర్శనమిస్తే నీకు ఇవ్వవలసింది కాశిని ఆవుపాల నువ్వు నన్ను అడిగావు కాబట్టి పాల సముద్రాన్ని సృష్టిస్తున్నానని క్షీరసాగరాన్ని సృష్టించాడు ఉపమన్యువు కోసం ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో వాసుకి పేరు చెప్తే హడిలిపోతారు అంత పెద్ద సర్పం అంత పెద్ద సర్పాన్ని తీసి మెడలో హేళగా ఆభరణంగా వేసుకున్నాడు ఆదిశేషుడు వేయి పడగలతో భూమిని మోస్తాడు అటువంటి ఆదిశేషుడు ఎగిరి కాలిని పట్టుకుంటే పాదానికి అందెలా అలంకారం చేసుకున్నాడు ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో హాలాహలాన్ని చూసి అందరూ భయపడిపోతుంటే ఆయన దగ్గరికి వెళ్లి బ్రతిమాలేరు అందరూ హాలాహలం తరువుకొచ్చేస్తోంది కాల్చేస్తోంది అని భయపడి చని కైలాసము చొచ్చి శంకరుని మాసద్వార ముశుని దౌారి కుయ్యో మును మాలింపము చిత్తగింపము దయన్ విక్షింపనముఖని రక్తరక్షణ కళాశంభుని శంభునిన్ అంటారు పొతనగారు వెళ్లి కైలాసానికి శంకరా నువ్వు తప్ప మమ్మల్ని ఎవరు కాపాడతారు స్వామి రక్షించన్నారు అనేటప్పటికి వచ్చి పరహితము చెయ్యునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకు పరహితమే పరమధర్మము పరహితునకు నిదురు లేదు హలాహలాన్ని దేవతల కోసం పుచ్చుకున్నాడు ఆయన చెయ్యలేనిది ఏమిటి ఆయన నాకు ఇది కావాలని ఇప్పుడు అడగడు భక్తి ఉన్నదా మురిసిపోతాడంతే ఆయనకి కావలసిందా భక్తి ఒక్కటే ఆయన అందరికీ అన్ని ఇవ్వగలడు ఆయనకి మనమేమిస్తాం ఆయన సృష్టిలో వచ్చిన వాళ్ళం మనం నా గుండెకాయ నేను పెట్టుకున్నానా నా కాలేయ నేను పెట్టుకున్నానా నా ఊపిరితిత్తులు నేను కొని తెచ్చుకున్నానా నాలో ఉన్న ఎముకలు నేను పెట్టుకున్నానా ఇందులో చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధా అనబడేటటువంటి ఏడు పదార్థాలు ఉన్నాయి ఈ ఏడు పదార్థాలు నేను సృష్టించానా నీ కళ్ళకి వెలుగు నేను పెట్టుకున్నానా ఈ ముక్కుతో గాలి తీసే శక్తి నాకుందా అందరూ ఊపిరి తీయగలిగిన వాళ్ళైతే ఊపిరి ఆగిపోయి ఎందుకు చచ్చిపోతున్నారు కానీ మహానుభావుడు ఈ శరీరాన్నంతటినీ ఆయన సృజించాడు ఒక చెట్టు పంట పండాలి అంటే మామిడి చెట్టుకి ఎవరు చెప్పారు వసంత ఋతువు వచ్చింది కాయలకాయ పువ్వులు పుయ్యని కోయిలకు ఎవరు చెప్పారు వసంత ఋతు వచ్చింది పాట పాడమని ఎవరు చెప్పారు పక్కనే ఉన్నటువంటి వేప చెట్టుని నువ్వు ఉగాది వచ్చేటప్పటికి పువ్వు పుయ్యాలని ఆ పక్కనే ఉన్నటువంటి కుంకుడి చెట్టు చేదుగా ఉన్న కుంకుడికాయ కాస్తే పక్కనున్న మల్లెతీగ సాయంకాలం అయ్యేటప్పటికి మంచి సౌరభంతో పువ్వు పూస్తే పక్కనున్న మామిడి చెట్టు తీయటి మామిడి పండునిస్తే ఒకే భూమిలో పక్క పక్కనున్నవి ఒకదాన్ని ఒకటి అల్లుకున్నవి ఏది ఏది పుయ్యాలో ఏది ఏది కాయాలో అదే పూస్తోంది అదే కాస్తోంది ఎవరి శాసనానికి అది శంకరుడంటే అటువంటి మహానుభావుడి యొక్క ఆజ్ఞకి లోబడి లోకంలో అగ్నిహోత్రుడంతటి వాడు ప్రతి ఇంటిలో పాచకుడిగా ఉన్నాడు అగ్నిహోత్రుడు ఇంత వెలిగితే చాలు ఆయన తలుచుకున్నాడా దగ్ధం చేసి పారేస్తాడు ఒకనకొకప్పుడు నేను ఉద్యోగంలో కొత్తగా చేరినటువంటి రోజులు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి ప్రాంతంలో ఒకసారి మంచి మే నెలలో నేను శ్రీశైలం దర్శనానికి వచ్చాను దర్శనం చేసుకుని కొంత దూరం దిగేటప్పటికి బస్సు డ్రైవరు చాలా భయపడిపోయాడు దావానలం అంటేసుకుందండి మనకి తెలియలేదు ఇది కార్ చిచ్చు అంటారు అంటే ఎటువైపు నుంచి ఎటువైపు వస్తుందో చెప్పలేము చీకటి అప్పుడప్పుడే ఎటు చూసినా అగ్నిహోత్రమే అది కూడా దూకుతూ దూకుతూ వెళ్ళంటుకుంటుంది కార్ చిచ్చు ప్రబలిపోయిందండి ఇలా ఉందనుకోలేదు ఎక్కడో దూరంగా మంట అనుకున్నానో అంటుకుపోయింది అన్నాడు అది వచ్చేస్తే ఎవరేం చేస్తారు క్రూర మృగాలు కూడా భయపడిపోయి వచ్చేస్తాయి కార్చిచ్చు లేని చోటుకు వచ్చేస్తాయి కానీ అదృష్టం ఆ కార్చిచ్చు మా బస్సు దగ్గరికి రాలేదు అదృష్టవశాత్తు మేము అందరం లోయ దాటిపోయి కిందకి వెళ్ళిపోయాం ఒక్కొక్కనాడు అగ్నిహోత్రం ఎక్కడో ఎండుటాకులో ఇంత రగులుకుంటుంది రగులుకున్న అగ్నిహోత్రం అడవి అడవినంతటినీ కాల్చేస్తుంది కానీ అదే అగ్ని మన ఇంటిలో వెలిగిస్తే మనకి వంట చేసి పెడుతున్నాడు ఆయన కర్మ ఆయన కర్మ కాలి కాదు ఎవరి కోసం చేస్తున్నాడో తెలుసా శంకరుడు ఆజ్ఞాపించాడు వాళ్ళందరూ అన్నం ఎలా తింటారు నువ్వు ప్రతి ఇంటిలో వంట బ్రాహ్మణుడవై వంట చెయ్యి అన్నాడు హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ పాకంచుతే వహ్ని శంకర శైవ శాసనాత్ అని వ్యాసుడు లింగపురాణంలో చెప్పాడు పరమశివుడు ఆజ్ఞాపించాడు కనుక ప్రతి ఇంటిలో వంట బ్రాహ్మణుడై వంట చేసి పెడుతున్నాడు పితృదేవతలకి కవ్యమిస్తే స్వధాకారంతో పిలిస్తే అది పట్టికెళ్లి పితృదేవతలకు అందిస్తున్నాడు స్వాహాకారంతో యజ్ఞం చేస్తే ఆ హవిస్సుని పట్టికెళ్లి దేవతలకు అందిస్తున్నాడు ఈ మూడు మహోపకారాలు అగ్ని ఎందుకు చేస్తున్నాడు అంటే అదిగో శంకరుడు యొక్క శాసనాన్ని అనుసరించి మనందరినీ కాపాడుతున్నాడు పరమశివుడే అలా అజ్ఞాపించి ఉండి ఉండకపోతే మన బ్రతుకులుంటాయా ఆయన అంతటి కరుణా సముద్రుడు ఆయన చెయ్యలేనిది ఏముంటుంది ఆయన చేష్టితములు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి దక్షిణ దేశంలో నందనారని ఒక భక్తుడు ఒకప్పుడు ఆయనకి చిదంబరం వెళ్లి నటరాజస్వామి దర్శనం చెయ్యాలి అనిపించింది ఆ నటరాజస్వామి చాలా ఆశ్చర్యంగా ఉంటారు ఒక్కొక్క చోట నటరాజస్వామి వైభవం చూసి తీరాలి మధురై దేవాలయంలో ఉండేటటువంటి నటరాజస్వామి వారి భంగిమ చూస్తే బహు ఆశ్చర్యకరంగా ఉంటుంది అన్ని భంగిమల నృత్యం చేస్తాడు ఆ చిదంబరంలో ఉండేటటువంటి నటరాజస్వామి దర్శనం చెయ్యాలనుకున్నాడు యజమాని దగ్గరికి వెళ్ళి అడిగాడు చీకటి పడుతుండగా అయ్యా రేపు చిదంబరం వెళ్లాలనుంది నటరాజస్వామి దర్శనం చెయ్యాలనుంది నేను వెళతాను నాకు అనుమతి ఇవ్వండి అని అడిగాడు ఆయన మహా ఈశ్వర్యవంతుడు మంచి మదోన్ముక్తుడయి ఉన్నాడు ఎందుకు పంపించాలి పాలేరిని వీడితో పనిచేయించాలి తప్పనుకున్నాడు అని అన్నాడు తప్పకుండా వీళ్ళు అన్నాడు ఆ ఒక్క మాటే వినపడింది నందనారికి సంతోషపడిపోయాడు పడిపోయాడు ఆయన అన్నాడు ఇవాళ రాత్రి ఉన్నటువంటి ఐదు వందల ఎకరాల పొలాన్ని నాగలి పట్టి దున్ని విత్తనాలు చల్లి పంట పండించే కోత కోసేయి గడ్డి తీసుకెళ్లి వాము వేసేయి ధాన్యాన్ని అంతటినీ కూడా దులిపే ధాన్యాన్ని బస్తాలకైతే ధాన్యాగారాలకి తీసుకురా అంతా కూడా శుభ్రంగా సంరక్షణ చేయి గడ్డి వాములు పంట పొలంలో మళ్లీ ఎక్కడా ఒక్క గడ్డి పరక లేకుండా తీసేయి చిదంబరం వెళ్ళిపోవు అన్నాడు ఆయనకి ఇవన్నీ వినపడలేదు ముందు వెళ్ళిపో అన్న మాట వినపడింది సంతోషపడిపోయాడు తర్వాత ఇవన్నీ వినపడ్డాయి అలాగే అన్నాడు వెళ్ళిపో అన్నాడు కదా అన్న సంతోషం గబగబా పొలానికి పరిగెత్తుకొచ్చాడు చీకటి రాత్రి ఏడు ఎనిమిది అవుతోంది తెల్లవారేటప్పటికి చిదంబరం వెళ్లాలని కోరిక రాత్రంతా నడిస్తే కానీ చిదంబరం వెళ్ళలేడు రాత్రి ఐదు వందల ఎకరాల పొలాన్ని దున్ని పంట వేసి పంట పండించి నీరు పెట్టి కోత కోసి ధాన్యం దులిపి బస్తాలకెత్తి గాజల్లో పోసి గడ్డి తీసుకెళ్లి వామం వేసి పొలం శుభ్రం చేసేసి తాను చిదంబరం వెళ్ళాలి అవుతుందా ఒక్క నాటికి అర్థమైపోయింది అయ్యో చిదంబరం వెళ్లమన్నాడన్న ఆనందంలో వచ్చేసానే ఇప్పుడు నేను ఈ చీకట్లో ఈ పొలం ఎలా దున్నుతాననుకున్నాడు ఒక్కసారి ఆకాశం ఆయన స్వరూపమేగా పైకి చూశాడు శివా న నిన్ను చూడకుండా ఉండలేనయా అని స్పృహ దప్పి పడిపోయాడు ఆయన తలుచుకుంటే ఒక్కసారి సంకల్పం చేస్తే పంట పండేస్తుంది కానీ తన భక్తుడు పడవలసిన కష్టం తాను పడాలనుకున్నాడు కైలాసంలో కొడుకులు పిలిచాడు ఒరే రండి అన్నాడు విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యుడు ప్రమధగణాలు పార్వతీదేవి అందరూ కలిసి భూమి మీదకి వచ్చాడు శంకరుడు స్వయంగా పంచె తీసి పైకి పెట్టి గోచి పోసి కట్టాడు నాగలి పట్టాడు ఆయన తలుచుకుంటే ఎంతసేపు భూమి దున్నీశాడు పార్వతీదేవి విత్తనాలు తల్లింది విఘ్నేశ్వరుడు కలుపు తీశాడు సుబ్రహ్మణ్యుడు కోత కోశాడు పంటంతా పండేసింది తీసుకెళ్లి ఆ గాదిలో పోసేశారు గడ్డివామ వేసేశాడు తెల్లవారుతోంది ఇంక రెండు అవుతోంది నందుణ్ణి లేపాడు నందనార్ చిదంబరం వెళ్ళన్నాడు ఎలా వెళ్ళనా ఎలా పంట అన్నాడు పండేసింది చేర్చేశావన్నాడు నీ యజమానికి చెప్పి వెళ్ళిపో అన్నాడు గబగబా పరిగెత్తుకుంటూ యజమాని దగ్గరికి వెళ్ళాడు నువ్వు చెప్పినట్టు పంట పండించానన్నాడు తెల్లబోయాడు జమీందారు లేచి వచ్చి చూశాడు గాదిలో పంట ఉంది గడ్డిమా ఉంది అన్నీ ఉన్నాయి అర్థమైంది శివానుగ్రహం అంటే ఏమిటో నందనార కాళ్ల మీద పడ్డాడు నీ భక్తి నాకు అర్థమైంది నందుడా వెళ్ళిపో చిదంబరానికి నేను కూడా మారిపోయాను ఇక పైన ఇలా ప్రవర్తించనన్నాడు చిదంబరం వెళ్ళాడు అర్చకులు ఆయన పట్ల చాలా కఠినంగా ప్రవర్తించారు అగ్నిలో ప్రవేశించు నీకు దేవాలయం ప్రవేశించి ఇస్తా ఉన్నారు అగ్నిహోత్రాన్ని రగలిస్తే శివుడికి నమస్కారం చేసి అగ్నిలోకి వెళ్ళాడు అగ్నిహోత్రం పుష్పమాలయ్యి ఆయన మెడలో పడింది శంకరుడి దగ్గరికి వెళ్ళి నటరాజస్వామిని చూస్తూ ఆనందపడిపోయాడు ఆ సంతోషంలో చూస్తుండగా నందునిలో ఉన్న తేజస్సు వెళ్లి నటరాజస్వామి ఎందు ఐక్యమైపోయి కారుణ్య మృతవర్షిణం ఆయన దయకి హద్దుందా ఆయన్ని నమ్ముకున్నవాడు పాడవుతాడా సర్వకాలములయెందు తన భక్తుణ్ణి కాపాడుకుంటూనే ఉంటాడు అవసరమైతే దెబ్బలు తింటాడు ఒకప్పుడు తినలా అర్జునుడు పాశుపతాస్త్రం కోసం వెళ్ళాడు పాశుపతాస్త్రం ఇచ్చేయడం తేలిక కానీ పాశుపతాస్త్రం పట్టుకోవాలి అంటే గొప్ప తేజస్సు ఉండాలి అందుకే తాను అర్జునుణ్ణి కౌగిలించుకోవాలి దానికి మిష పెట్టి పంది మీద బాణం వేసినట్టుగా కావాలని యుద్ధం కల్పించుకొని ఒకళ్ళతో ఒకళ్ళు యుద్ధం చేసుకుంటూ మల్ల యుద్ధం చేసి గట్టిగా పట్టుకుని కింద పడేసి మీద పడేసి గుద్ది తాను గుద్దులు తిని తాను ఆఖరికి అర్జునుడి యొక్క గాంధీవ ప్రహారంతో దెబ్బతిని ఒక్కసారి ఆ అర్జునుణ్ణి అంతసేపు ఒకళ్లతో ఒకళ్ళు కౌగిలించుకుని కింద మీద పడి గుద్దుకున్నారేమో అటువంటి పరమని శివుని యొక్క శరీరంతో శరీరం కలిసింది కాబట్టి అర్జునుని యొక్క శరీరం వజ్రతుల్యమైపోయి అంత శక్తివంతంగా నిలబడింది కాబట్టి కురుక్షేత్రంలో గెలిచాడు అడిగితే వరం ఇచ్చాడా అడగకపోయిన యుద్ధం పేరుతో అర్జునుడితో యుద్ధం చేసి అనుగ్రహించాడు అందుబుగదు అంతటి అర్జునుడు పొంగిపోయి శ్రీకంఠలోకేశార సంహారహారి మురారి ప్రియా చంద్రధారి బృందారకానందరూప విరూపాక్ష దక్షం కాదేవ నీదైన తత్వంబు భావించి బుద్ధి ప్రదానంబు కర్మంబు విజ్ఞాన మధ్యాత్మ యోగంబు సర్వ నానా ప్రకారం బుద్ధిమంతుల్ విచారించ చూరిందు భావింతు ఈశాన सर्वेश्वरा सर्वसद्व्य सर्वआत्मका निविकल्प प्रभावा भवानीपति नीव लोकत्रयी वट्टनम बल महावाजु कादगिसोमार्कतो यम बुलंजीसि संसारचक्र क्रिया यंत्रवा हुंडवैतादि देवादि देवा महादेवा నిచ్చునంత యోగ స్థితిన్ నిర్మల జ్ఞాన దీప ప్రభజ్వా నిస్సార సంసార మాయాధ కారు రాషుల్ యత్ల్పాదేరు హత్యాన డిండిర ధారానుభూతి సదాృప్తి భవ్య భట్టార భట్ారా భగవాఘ కుట్లాది నానా స్తోత్ర దత్తవా లలాటే క్షణోగ్ని భస్మీకృతంగ భస్మాతంగ గంగాధరా నీ ప్రసాదంబులన్ సిద్ధ శాశ్వతైశ్వర్య విశ్వర్త సురాభ్యర్చిత నాపు అభ్యర్థి తంబుల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ మహాదేవదేవా నమస్తే నమస్తే నమ అని కాళ మీద పడ్డాడు పాశుపతాస్త్రాన్ని అను